ఇస్రో మరో ఘన విజయాన్ని అందుకుంది. సూర్యుడు భూమికి సంబంధించిన L1 point చేరుకోవడమే లక్ష్యంగా గతేడాది సెప్టెంబర్ 2న ఇస్రో ప్రయోగించిన ఆదిత్య L1 space craft విజయవంతంగా గమ్యస్థానాన్ని చేరుకుంది. భూమి నుంచి 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ L1 పాయింట్ను చేరుకోవడానికి ఆదిత్య L1కు దాదాపుగా 4 నెలల సమయం పట్టింది. తద్వారా సూర్యుడి L1 పాయింట్కి స్పేస్ క్రాఫ్ట్ను విజయవంతంగా పంపించగలిగిన నాలుగో స్పేస్ ఏజెన్సీగా ఇస్రో చరిత్ర సృష్టించింది. భూమికి సూర్యుడికి మధ్య ఉండే లగ్రాంజ్ పాయింట్ 1 నుంచి ఇక ఆదిత్య L1 space craft తన ప్రయోగాలను ప్రారంభించనుంది. గతంలో అమెరికాకు చెందిన NASA, European space agency, Chinese space agency మాత్రమే ఈ రికార్డును సాధించాయి. ఇప్పటికే సూర్యుడిని ఫోటోలు తీయడం మొదలుపెట్టిన aditya l1 ద్వారా ఇకపై ఇస్రో శాస్త్రవేత్తలు మరింత లోతుగా సూర్యుడిపై అధ్యయనం చేయనున్నారు. ఇస్రో సాధించిన ఈ విజయంపై ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. మన శాస్త్రవేత్తల అలుపెరుగని కృషి, పట్టుదల వల్లే ఈ ఘన విజయం సాధ్యమైందని ప్రధాని మోదీ ప్రశంసించారు.